శ్రీ వినూత్న పబ్లికేషన్స్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు వరకు తొమ్మిది నెలల current affairs express fast review. అంతర్జాతీయ అంశాలు. మాల్దీవులకు రూపాయలు నాలుగు వేల ఎనిమిది వందల యాభై కోట్ల రుణం మంజూరు చేసిన భారత్. మాల్దీవులతో కొంతకాలంగా మసకబారిన మైత్రిని పునరుద్ధరిస్తూ ప్రధాని నరేంద్ర మోదీ రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఐదున చేపట్టిన పర్యటనలో భాగంగా ఆ దేశానికి రూపాయలు నాలుగు వేల ఎనిమిది వందల యాభై కోట్ల రుణాన్ని ప్రకటించారు. బ్రిటన్లో పదహారు ఏళ్లకే ఓటు హక్కు సరిడింగ్. బ్రిటన్ పార్లమెంటు ఎన్నికల్లో ఓటింగ్ కనీస వయస్సును పద్దెనిమిది నుంచి పదహారు ఏళ్లకు తగ్గించనున్నట్లు బ్రిటన్ ప్రభుత్వం ప్రకటించింది. బొలీవియాకు మీజిల్స్, రూబెల్లా రూపాయల లక్షల వ్యాక్సిన్లను పంపిణీ భారత్ సరిడింగ్. బొలీవియాలో మీజల్స్, తట్టు, రూబెల్లా వ్యాధులు తీవ్రంగా వ్యాప్తి చెందుతున్న నేపథ్యంలో వాటి నియంత్రణకు భారత ప్రభుత్వం మూడు లక్షల వ్యాక్సిన్లతో పాటు అవసరమైన వైద్య సామాగ్రిని ఆ దేశానికి రెండు వేల ఇరవై ఐదు జూలై పదిహేడున పంపించింది. బ్రహ్మపుత్రపై అతిపెద్ద ప్రాజెక్టును నిర్మిస్తున్న చైనా సరిడింగ్. టిబెట్లోని బ్రహ్మపుత్ర నదిపై ప్రపంచంలోనే అతిపెద్దదిగా ప్రసిద్ధి చెందనున్న భారీ జలవిద్యుత్ ప్రాజెక్ట్ పనులను చైనా రెండు వేల ఇరవై ఐదు జూలై పంతొమ్మిదిన ప్రారంభించింది. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం సరిడింగ్. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య రెండు వేల ఇరవై ఐదు జూన్ పదమూడున యుద్ధం మొదలైంది. ఇరాన్లో చిక్కుకున్న భారతీయుల్ని స్వదేశానికి రప్పించేందుకు కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ సింధు పేరుతో ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఇజ్రాయెల్ మరియు ఇరాన్ మధ్య పన్నెండు రోజులుగా కొనసాగిన యుద్ధం ముగిసింది. అమెరికాతో అమెరికా మద్దతుతో ఇరాన్ మరియు ఇజ్రాయెల్ మధ్య సమయ సంయమనం వచ్చింది. ట్రంప్ పాలకవర్గం నుంచి వైదొలిగిన Elon Musk సరిడింగ్. Tesla C E O Elon Musk America ప్రభుత్వంలోని department of government efficiency D O G E పదవికి రాజీనామా చేశారు. మారిషస్ చాగోస్ దీవులను అప్పగించిన బ్రిటన్ సరిడింగ్. హిందూ సముద్రంలోని చాగోస్ దీవులపై బ్రిటన్ తన సార్వభౌమత్వాన్ని మారిషస్కు బదిలీ చేసే ప్రక్రియ ఎట్టకేలకు ముగిసింది. చారిత్రక ఒప్పందంపై తాను సంతకం చేసినట్లు బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై రెండున ప్రకటించారు. భారత్ బ్రిటన్ల మధ్య స్వేచ్ఛ వాణిజ్యం సరిడింగ్. భారత్ బ్రిటన్ దేశాల మధ్య రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై నాలుగున చారిత్రాత్మక స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం ఎఫ్టిఏ కుదిరింది.
ఎంఐ సిక్స్కి నేతృత్వం వహించనున్న బ్లేయిస్ మెట్రివేలి. సైడ్ హెడ్డింగ్. యూకే ప్రభుత్వ నిఘా సంస్థ ఎంఐ సిక్స్ ఎయిటీన్వ చీఫ్గా బ్లేయిస్ మెట్రివేలి నియమితులయ్యారు. సింధు జలాల ఒప్పందం. సైడ్ హెడ్డింగ్. పహల్గాం జమ్మూ కశ్మీర్లో ఉగ్రవాద దాడి నేపథ్యంలో భారత్ సింధు జలాల ఒప్పందాన్ని తాత్కాలికంగా అమలు చేయదని ప్రకటించింది. పంతొమ్మిది వందల అరవై సెప్టెంబర్ పంతొమ్మిదిన నాటి భారత ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ, పాకిస్తాన్ అధ్యక్షుడు అయూబ్ ఖాన్లు ఈ చారిత్రాత్మక ఒప్పందంపై సంతకాలు చేశారు. అమెరికా ఎన్ఎస్ఏ వాల్జ్పై ట్రంప్ వేటు. సైడ్ హెడ్డింగ్. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ జాతీయ భద్రతా సలహాదారు ఎన్ఎస్ఏగా పనిచేస్తున్న మెక్ వాల్జ్ను పదవి నుంచి తొలగించారు. ఇదే సమయంలో వాల్జ్ను ఐక్యరాజ్య సమితికి అమెరికా రాయబారిగా నియమిత నియమించారు. ఉక్రెయిన్ అమెరికా మధ్య కుదిరిన వాణిజ్య సారీ ఉక్రెయిన్ అమెరికా మధ్య కుదిరిన ఖనిజ ఒప్పందం. సైడ్ హెడ్డింగ్. అమెరికాకు ఉక్రెయిన్లోని విలువైన ఖనిజ సంపదకు అనుమతి లభించింది. ఈ మేరకు ఉక్రెయిన్ అమెరికా మధ్య కుదిరిన ఒప్పందంపై రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ముప్పైన ఇరువురు దేశాధికారులు సంతకాలు చేశారు. ఈ ఒప్పందం ప్రకారం ఉక్రెయిన్లోని గ్రాఫైట్, టైటానియం, అల్యూమినియం వంటి ఖరీదైన ఖనిజాలపై అమెరికాకు తవ్వక హక్కులు లభించాయి. ఒప్పందం పదేళ్ల పాటు అమలులో ఉంటుంది. ఈ ఒప్పందం ప్రకారం ఉక్రెయిన్ అమెరి యుఎస్ఏ యుఎస్కు ఐదు వే ఐదు వందల డాలర్ల బిలియన్ విలువైన ఈ ఒప్పందం ప్రకారం ఉక్రెయిన్ యుఎస్కు డాలర్లు ఐదు వందల బిలియన్ల విలువైన క్రిటికల్ ఖనిజాలను అందించగలదు. చైనా స్మార్ట్ ఫోన్లపై సుంకాలు విధించిన అమెరికా. సైడ్ హెడ్డింగ్. చైనా స్మార్ట్ ఫోన్లతో పాటు ఆ దేశ ఎలక్ట్రానిక్ వస్తువులపై సుంకాలు విధించనున్నట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పద్నాలుగున తెలిపారు. చైనాపై సుంకాలను నూట నలభై ఐదు శాతానికి పెంచుతున్నట్లు ట్రంప్ ప్రకటించారు. ప్రతీకారకంగా అమెరికాపై చైనా నూట ఇరవై ఐదు శాతం సుంకాలు విధించింది. ముంబై టు దుబాయ్ రైలు ప్రయాణం. సైడ్ హెడ్డింగ్. ముంబై నుంచి దుబాయ్కు కేవలం రెండు గంటల్లో చేరుకునేందుకు వీలుగా ఓ under water high speed rail ప్రాజెక్టును ప్రతిపాదించారు. ఈ రెండు దేశాల మధ్య వాణిజ్య రవాణాను సులభతరం చేయడం ముఖ్య లక్ష్యం. ఈ రైలు మార్గం అరేబియా సముద్రం అడుగున నిర్మించనున్నారు. ఈ రైలు గంటకు ఆరు వందల నుంచి వెయ్యి కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే అవకాశం ఉంది.
జపాన్లో ప్రపంచంలోనే తొలి three D printed railway station. Side heading. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా three D printed railway station నిర్మాణానికి జపాన్లోని రైల్వే ఆపరేటింగ్ సంస్థ శ్రీకారం చుట్టింది. ఈ ప్రాజెక్టును జపాన్కు చెందిన సెరెండిక్స్ సెరెండిక్స్ అనే భవన నిర్మాణ సంస్థ విజయవంతంగా పూర్తి చేసింది. అంబేద్కర్ జయంతిని అధికారికంగా గుర్తించిన న్యూయార్క్. సైడ్ హెడ్డింగ్. అమెరికాలోని న్యూయార్క్ నగరం అంబేద్కర్ జయంతిని అధికారికంగా గుర్తించింది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పద్నాలుగును డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దినోత్సవంగా ప్రకటించింది. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన వేలాడే వంతెన. సైడ్ హెడ్డింగ్. చైనా ఓ పెద్ద లోయపై రెండు మైళ్ళ పొడవుతో వంతెనను నిర్మించింది. ఐఫిల్ టవర్ కంటే ఎత్తులో ఉండే ఈ కట్టడం ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన వేలాడే వంతెనగా నిలవనుంది. గోల్డ్ కార్డును ప్రవేశపెట్టిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. సైడ్ హెడ్డింగ్. అమెరికా అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన గోల్డ్ కార్డును అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నాలుగున విడుదల చేశారు. ఈ కార్డు అమెరికాలో శాశ్వత నివాస పౌరసత్వం పొందాలనుకునే విదేశీ సంపన్నులకు ఒక ప్రత్యేక అవకాశాన్ని అందిస్తుంది. ఈ కార్డు తీసుకోవడానికి ఐదు మిలియన్ డాలర్ల అంటే దాదాపు నలభై మూడు కోట్ల రూపాయలు ఆర్థిక మూల్యాన్ని చెల్లించాల్సి ఉంటుంది. ఇది పాత ఈబీ ఫైవ్ ఇన్వెస్టర్ వీసా విధానానికి ప్రత్యామ్నాయంగా ప్రవేశపెట్టబడింది. లిథియం అన్వేషణపై భారత్ అర్జెంటీనా ఒప్పందం. సైడ్ హెడ్డింగ్. రీఛార్జబుల్ బ్యాటరీల తయారీలో కీలకమైన లిథియం అన్వేషణతో పాటు గనుల రంగంలో పరస్పర సహకరించుకునే విషయమై భారత్, అర్జెంటీనాలు అవగాహన ఒప్పందం చేసుకున్నాయి. గ్రీన్లాండ్లో కరిగిన ఐదు లక్షల కోట్ల టన్నుల మంచు. సైడ్ హెడ్డింగ్. ప్రపంచంలోనే అత్యంత పెద్ద మంచు నిల్వను కలిగి ఉన్న ప్రాంతం గ్రీన్లాండ్. ప్రపంచంలోని మొత్తం మంచినీటిలో ఎనిమిది శాతం ఆ ప్రాంతంలో నిల్వ ఉన్నట్టు అంచనా. కానీ గత కొన్ని దశాబ్దాలుగా ఈ మంచు శరవేగంగా కరిగిపోతుంది. సగటున ఏటా ఐదు వేల ఐదు వందల కోట్ల టన్నుల మంచు కరిగిపోతున్నది. చిప్ డిజైన్ ఫ్యాబ్రికేషన్ పరిశోధనలో అగ్రస్థానంలో ఉన్న China. Side heading. George Town University America నిర్వహించే ఎమర్జింగ్ టెక్నాలజీ అబ్జర్వేటరీ ప్రకారం రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు చిప్ డిజైన్ ఫ్యాబ్రికేషన్ పరిశోధన చేసిన దేశాలలో చైనా అగ్రస్థానంలో ఉండగా భారతదేశం మూడవ స్థానంలో నిలిచింది. భూగర్భ జలంలో క్షిపణి నగరాన్ని ఏర్పాటు చేసిన ఇరాన్. సైడ్ హెడ్డింగ్. భూగర్భంలో సిద్ధం చేసుకున్న మూడో క్షిపణి నగరం తాలూకు విశేషాలను ఇరాన్ రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఆరున బయటపెట్టింది. చైనాలో నలుగురు కెనడా పౌరులకు ఉరిశిక్ష. సైడ్ హెడ్డింగ్. డ్రగ్స్ సంబంధిత ఐరోపా డ్రగ్స్ సంబంధిత ఆరోపణలపై తమ నలుగురు పౌరులకు చైనా ప్రభుత్వం ఇటీవల ఉరిశిక్ష అమలు చేసిందని కెనడా వెల్లడించింది.
తైవాన్ సెమీ కండక్టర్ల రంగంలో అగ్రస్థానం సైడ్ హెడ్డింగ్. ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన సెమీ కండక్టర్ల తయారీలో ఈ ద్వీప దేశం తైవాన్ ప్రపంచవ్యాప్తంగా ఉపయోగించే తొంభై శాతం పైగా సెమీ కండక్టర్లను తయారు చేస్తుంది. సెల్ ఫోన్ల నుంచి డ్రోన్లు, ల్యాప్టాప్స్ వరకు అన్ని ఎలక్ట్రానిక్ పరికరాల్లో ఈ చిప్ల అవసరం తప్పనిసరి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తైవాన్ ప్రముఖ సెమీ కండక్టర్ తయారీ కంపెనీ టీఎస్ఎంసీతో ఒప్పందం చేసు కుదుర్చుకున్నారు. ఈ ఒప్పందం ప్రకారం వంద బిలియన్ డాలర్లు రూపాయలు ఎనిమిది పాయింట్ అరవై తొమ్మిది లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టాలని నిర్ణయించారు. మారిషస్ యాభై ఏడవ జయన్ జాతీయ దినోత్సవంలో పాల్గొన్న ప్రధాని మోదీ. భారత్ ప్రధాని నరేంద్ర మోదీ యాభై ఏడవ మారిషస్ జాతీయ దినోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మారిషస్ అధ్యక్ష అత్యున్నత జాతీయ పురస్కారం the Grand Commander of the Order of the Star and Key of the Indian Ocean అవార్డును అందుకున్నారు. ఈ అవార్డు సేకరించిన ఈ అవార్డు స్వీకరించిన మొట్టమొదటి భారత ప్రధాని మోదీ. భారత ప్రధాని నరేంద్ర మోదీ మారిషస్ ప్రధాని నవీన్ చంద్ర రామ్గులాం రెండు వేల ఇరవై ఐదు మార్చి పన్నెండున సమావేశమై ద్వైపాక్షిక సంబంధాలపై విస్తృతంగా చర్చించారు. ఈ సమావేశంలో మోదీ మహాసాగర్ పేరిట గ్లోబల్ సౌత్ అభివృద్ధికి సంబంధించిన కొత్త దార్శనికతను ప్రకటించారు. ఇందులో భాగంగా భారత్, మారిషస్ మధ్య ఎనిమిది కీలక ఒప్పందాలు కుదిరాయి. పాక్ రైలు హైజాక్, ముప్పై మంది కాల్చివేత సైడ్ హెడ్డింగ్. పాకిస్తాన్లోని బలూచిస్తాన్ ప్రావిన్స్లో రెండు వేల ఇరవై ఐదు మార్చి పదకొండున బలూచి వేర్పాటువాద సంస్థ అయిన బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ బిఎల్ఏ ఐదు వందల మంది ప్రయాణికులతో కూడిన జాఫర్ ఎక్స్ప్రెస్ రైలును హైజాక్ చేసింది. ప్రయాణికులు, సైనికులను వేరువేరుగా విడి విడపెట్టి విడిచిపెట్టి సుమారు ముప్పై మందిని కాల్చి చంపారు. మొత్తం రెండు వందల పదిహేను మందిని బందీలుగా పట్టుకున్నారు. పాకిస్తాన్లోని నైరుతి ప్రాంతాన్ని బలూచిస్తాన్గా పిలుస్తారు. ఇది పాక్లోని ఒక ప్రావిన్స్గా కొనసాగుతుంది. మొత్తం పాక్ విస్తీర్ణంలో బలూచ్ నలభై నాలుగు శాతం ఉంటుంది. దక్షిణ పాకిస్తాన్లో అరేబియా సముద్ర తీరం వెంట ఉన్న ఏకైక అతిపెద్ద గ్వాదర్ పోర్ట్ బలూచిస్తాన్లోనే ఉంది. డెన్మార్క్లో ఈ ఏడాదితో ఉత్తరాల బట్వాడా నిలిపివేత సైడ్ హెడ్డింగ్. ఈ ఏడాది చివరికల్లా డెన్మార్క్లో ఉత్తరాల బట్వాడాను నిలిపివేయనున్నట్లు డెన్మార్క్, స్వీడన్ల మధ్య ప్రభుత్వ తపాలా శాఖల విభాగం పాస్ పోస్ట్ నార్డ్ ప్రకటించింది.
యుఎస్ సీక్రెట్ సర్వీస్ గౌరవ ఏజెంట్గా డీజే డేనియల్. సైడ్ హెడ్డింగ్. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ టెక్సాస్కు చెందిన పదమూడు ఏళ్ల బాలుడు క్యాన్సర్ విజేత డీజే డానియల్ను సీక్రెట్ సర్వీస్ గౌరవ ఏజెంట్గా నియమించారు. అమెరికాలో అధికార భాషగా ఆంగ్లం. సైడ్ హెడ్డింగ్. అమెరికాలో మెజార్టీ ప్రజలు మాట్లాడే భాష ఆంగ్లం. అమెరికా చరిత్రలో ఇప్పటివరకు దేశవ్యాప్తంగా ఏ భాషకు అధికార భాష హోదా లేదు. ఇంగ్లీష్కు ఇప్పుడు ఆ హోదా కల్పించాలని అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంకల్పించారు. ఫిలిప్పీన్స్లో తిరువల్లువర్ విగ్రహం ఆవిష్కరణ. సైడ్ హెడ్డింగ్. భారత రాయబారి హర్ష్ కుమార్ జైన్ ఫిలిప్పీన్స్లో ప్రఖ్యాత తమిళ కవి, తత్వవేత్త తిరువల్లువర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ ఆవిష్కరణ కార్యక్రమం సెబులోని గుల్లాస్ కాలేజ్ ఆఫ్ మెడిసిన్ జీసీఎంలో జరిగింది. భారతదేశం ఫిలిప్పీన్స్ మధ్య దౌత్య సంబంధాల స్థాపన డెబ్బై ఐదవ వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా ఈ రెండు కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. క్రసిన్ క్రసెనిన్స్కోవ్ అగ్నిపర్వతం. సైడ్ హెడ్డింగ్. రష్యాలోని కమ్చట్కా ద్వీపంలో క్రసెనిన్స్కోవ్ అగ్నిపర్వతం దాదాపు ఆరు వందల ఏళ్ల తర్వాత తొలిసారిగా రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటిన బద్దలైంది. దీంతో ఆరు వేల మీటర్ల ఎత్తుకు పైగా బూడిద ఎగబ ఎగిసిపడింది. ఇగోరా వన్ సేవలతో అమెరికా, ఈయూల సరసన భారత్. సైడ్ హెడ్డింగ్. మహాసముద్ర మహాసముద్రాల వాతావరణ సమాచారాన్ని పది రోజుల ముందే గుర్తించే వ్యవస్థను హైదరాబాదులోని ఇన్కాయిస్ భారత జాతీయ మహాసముద్ర సమాచార సేవా కేంద్రం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మూడున అందుబాటులోకి తెచ్చింది. ఇప్పటి వరకు అమెరికా, యూరోపియన్ యూనియన్ ఈయూ అధ్య ఆధ్వర్యంలో ఈ తరహా పరిశోధన సంస్థలుండగా వాటి సరసన భారత్ స్థానం దక్కించుకుంది. Oxford word of the year రెండు వేల ఇరవై నాలుగుగా brain rot. Side heading. Oxford University Press word of the year రెండు వేల ఇరవై నాలుగుగా బ్రెయిన్ రాట్ను ప్రకటించింది.